ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు మళ్లీ రోడ్డెక్కుతున్నారు, మళ్లీ ఉద్యమ బాట పడుతున్నారు, నిరసనలకి పూనుకుంటున్నారు. ప్రభుత్వం దిగొచ్చే వరకు తమ ఆందోళన ఆపేది లేదు అనేటువంటి రీతిలో హెచ్చరికలు మొదలవుతున్నాయి. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది? ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవహారాల్ని ఏ మేరకు మార్చేస్తుంది? ఇవే ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల ఉద్యమానికి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవహారాల్ని సమూల మార్పులు గురి చేసిన చరిత్ర కూడా ఉంది. 1980వ దశకంలోనే ఎన్టీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు సాగించినటువంటి సమ్మె కారణంగా ఎన్టీఆర్ ప్రభుత్వం అబాసు పాలైంది, ప్రజల మద్దతుని కోల్పోయింది. ఆఖరికి ఆ తర్వాత వచ్చినటువంటి 1989 ఎన్నికల్లో ఓటమి రుచి చూడాల్సి వచ్చింది. తెలుగుదేశం పార్టీకి తొలి ఓటమికి పునాది వేసింది ఉద్యోగులే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వ కాలంలో కూడా ఉద్యోగుల్ని వేధిస్తున్నారని, ఉద్యోగుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు పెడుతున్నారని, ఉద్యోగుల సమస్యల్ని పట్టించుకోవట్లేదని, అసలు ఉద్యోగులే అవసరం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారని ఉద్యోగ సంఘాలు ఉద్యమానికి శ్రీకారం చుట్టాయి. దాని తాకిడి కూడా చంద్రబాబుకు తగిలింది. చంద్రబాబు కూడా దాని తాలూకా ప్రభావంతో అధికారాన్ని కోల్పోయేటంత వరకు పరిస్థితులు దారితీశాయి. 2004 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు తొలిసారిగా ఓటమి ఎదుర్కోవాల్సిన పరిస్థితి దాపురించింది. తాజా పరిస్థితుల్లో చూస్తే YS Jaganmohan Reddy అనూహ్యమైనటువంటి మెజార్టీతో గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి అనతి కాలంలోనే ఉద్యోగుల ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. సిపిఎస్ రద్దు, పిఆర్సీ వంటి విషయాల్లో మాట తప్పారు అంటూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేశారు. పెద్ద స్థాయిలో ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వం ఎక్కడికక్కడ అణచివేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో కదం తొక్కారు. వేలాది మందిగా తరలిరావడంతో ఆనాటి ఉద్యోగుల ఉద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక కీలకమైనటువంటి మలుపుకి కారణమైంది. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతోంది, ఈ ప్రభుత్వం ప్రజలను పట్టించుకోవడం లేదు, ఉద్యమాల్ని అణచివేసే ప్రయత్నం చేస్తోంది అనేటువంటి అభిప్రాయం బలపడేందుకు 2021లో విజయవాడ కేంద్రంగా ఉద్యోగులు సాగించినటువంటి ఉద్యమం కారణమయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు ప్రభుత్వ తీరు పట్ల అసంతృప్తితో రగిలిపోతున్నారు, అసహనంతో కనిపిస్తున్నారు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం తాత్సారం చేస్తోంది అంటూ రగిలిపోతున్నారు. ఆ క్రమంలోనే ఫాప్టో సంఘాలు ఇచ్చినటువంటి పిలుపుతో ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో రోడ్డెక్కారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఆందోళనకు పూనుకున్నారు. తక్షణమే పీఆర్సీ కమిషన్ వేయాలని, ఈలోగా ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేసేటువంటి దిశలో కార్యాచరణ ఉంటుంది అంటూ ఫ్యాప్టో నాయకత్వం హెచ్చరించింది. మరి ఇది ఎక్కడికి దారితీస్తుంది? మొదట ఉపాధ్యాయులు రోడ్డెక్కారు, మరొకవైపు ఉద్యోగులు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం పెండింగ్ బిల్లుల విషయంలో జగన్మోహన్ రెడ్డి తరహాలోనే సాగుతోంది. అరకొరగా అంతో కొంతో విదిలించి మేము మొత్తం చేశాము అనేటట్టుగా ప్రచారం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది ఉద్యోగుల్ని తీవ్రంగా అవమానపరిచినటువంటి చర్యగా వాళ్ళంతా భావిస్తున్నారు. దాంతో ఇప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉమ్మడిగా కార్యాచరణకు పూనుకునేటువంటి దిశలో సన్నద్ధమవుతున్నాయి. అదే జరిగితే జేఏసీ మళ్ళీ ఉద్యమానికి పూనుకుంటే ప్రభుత్వం మీద ఒత్తిడి పెరగడం ఖాయం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థికంగా అనేక రకాలుగా సతమతమవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పీఆర్సీ వేసి లేదంటే ఐఆర్ ప్రకటించి వేతనాలు పెంచేదానికి సిద్ధపడితే అది రాష్ట్ర ప్రభుత్వానికి పెను భారంగా మారేటువంటి ప్రమాదం ఉంటుంది. చంద్రబాబు ప్రభుత్వ బడ్జెట్ అంచనాలకి మించిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి సమయంలో అప్పులు ఒకవైపు చేయడానికి ఆస్కారం లేక, తీర్చినటువంటి అప్పులు తీర్చడానికి వడ్డీలు కూడా కట్టలేక అనేక రకాలుగా సతమతమవుతున్నటువంటి చంద్రబాబుకి ఇది మరొక తలనొప్పిగా మారేటువంటి ప్రమాదం ఉంటుంది. అలాంటి దశలో ఐఆర్ ఇస్తారా, పీఆర్సీ వేస్తారా అనేటువంటి సందేహాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమానికి పూనుకుంటున్నాయి. ఈ ఉద్యమం మాత్రం తీవ్రతరమైతే అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే మరోసారి ఒక పెను సంచలనంగా మారేదానికి ఆస్కారం ఉంటుంది. అనేక రకాల పరిణామాలకి ఇది కారణం కాబోతుంది. ముఖ్యంగా ప్రజల్లో, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత అది సామాన్య ప్రజల వరకు చేరేందుకు కొంత సమయం పట్టినప్పటికీ ఇది ఆధారమవుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని చాలామంది రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. మరి అంతటి వరకు పరిస్థితి రాకుండా చంద్రబాబు ఏ మేరకు నియంత్రిస్తారు, ఎంతవరకు ఈ పరిస్థితిని చక్కదిద్దుకుంటారు అన్నవే ముఖ్యమైనటువంటి అంశాలు.